సిద్ధు సారు, లోవరాజు సార్, విశాఖపట్నం నుంచి, నర్సీపట్నము ప్రాంతీయము. Sir, congratulations. ఎంతో గొప్ప విషయం. ఇంత హెవీ కాంపిటీషన్లో, విశాఖపట్నం కూడా చాలా హెవీ కాంపిటీషన్ ఉంది. ఇంత కాంపిటీషన్లో మీరు జాబ్ కొట్టారు. అట్ the same time చాలా విలువలు ఉన్నాయి సార్ మీకు. ఎందుకంటే మీ మాట తీరు, మీ ఉన్నతమైన వ్యక్తిత్వం స్పష్టంగా కనిపిస్తుంది. ఉపాధ్యాయుడి యొక్క కష్టాన్ని మీరు గుర్తించారు. ఏబీసీడీలు చెప్పినంత స్పష్టంగా, నెమ్మదిగా, పదే పదే రివిజన్ చేసుకుంటూ నేను పాఠాలు చెప్పాను. నా కష్టం ఆ నిజాయితీ పరులకు మాత్రమే అర్థమవుతుంది. ఎంత కష్టపడ్డానో తెలియదు. సిలబస్ కంప్లీట్ చేయడమే కాదు, ఆ కంప్లీట్ చేసిన సిలబస్ని చాలా నెమ్మదిగా ఒకటికి 10 మార్లు రివిజన్ చేసుకుంటూ చెప్పాను. ప్రతి బిట్టు బోర్డు, ప్రతి లైను బోర్డు మీద క్వశ్చన్ రూపంలోకి మార్చి చెప్పాను. ఇది ఇంతవరకు చాలా వీడియోలు చేశాను, కానీ ఈ విషయాన్ని ఎవరూ ప్రస్తావించలేదు సార్. మీరు ప్రస్తావించారు. మనసు తేలిగ్గా ఉంది నాకైతే. Sir, thank you so much. గుర్తించారు, చాలామంది గుర్తించారు. అయితే ఆ పదాన్ని ఉపయోగించలేదు. లోవరాజు sir, thank you so much మీకు, and congratulations on your grand success.